ఇష్టమైన రాక్షసుడు పార్ట్ 14. నిన్ను ఏదో చేసే ఇంట్రెస్ట్ నాకు ఇప్పుడు లేదు. నోరు మూసుకొని ఉంటే ఏం చెయ్యను. ఇంకొక్క మాట మాట్లాడినా నువ్వు వద్దు అనుకున్నదే చేస్తాను. రాణా వాయిస్లో బేస్కి నోటికి జిప్ వేస్తుంది యషిత. అతను మాత్రం ఆమె పొట్ట దగ్గర మొహం పెట్టుకొని కళ్ళు మూసుకుంటాడు. ఒకవేళ నా వల్ల ఇది ప్రెగ్నెంట్ అయితే ఏం చెయ్యాలి అని తనను తానే క్వశ్చన్ చేసుకుంటాడు రాణా. యషిత మాత్రం తన టెన్షన్ తగ్గించుకోవాలని చూస్తుంది. కానీ అది అవ్వక ఊపిరి వేగంగా తీసుకుంటుంది. కదులుతున్న ఆమె గుండెల తీరుకి తల పైకెత్తిన రాణా తనలో అప్పటి వరకు రాని సాఫ్ట్ ఫీలింగ్తో యషితని వంక చూస్తాడు. అతని చూపుకి గుండెల్ని చేత్తో దాచుకుంటున్న ఆమె తీరుకి నవ్వు వస్తుంది. కానీ బయటికి ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేకుండా పైకి పాకి మెడవంపులో మొహం దాచుకుంటాడు. రాణా ఎందుకు తనని బలవంతం చేయట్లేదో అర్థం కాక చూస్తున్న ఆమెకి అతని చేతులు నడుముని సున్నితంగా నలపడంతో మత్తుగా కళ్ళు మూసుకుంటుంది. ఆమె నుండి వచ్చిన చిన్న మూలుగు రాణాలో ఫీలింగ్ పుట్టిస్తే చేతిని మెల్లగా పైకి జరిపి యషిత గుండెల్ని అందుకుంటాడు. బ్లౌజ్ హుక్స్ ఒక్కొక్కటి తీస్తూనే ఆమె ఫీలింగ్స్ గమనిస్తున్న అతను సిగ్గుకి ముడుచుకుపోతున్న ఆమె తీరు ఇంకా రెచ్చగొట్టడంతో రూమ్లో లైట్ ఆఫ్ చేసి పట్టపగలే చిక్కటి చీకటిగా మార్చేస్తాడు. కర్టెన్స్ చాటు నుండి లోపలికి పడుతున్న వెలుగులో యషిత శరీరం మెరుస్తుంటే సున్నితంగా ఆమె మీదకి చేరిపోయి గుండెల్లో మొహం అదుముతాడు. పెళ్ళైన రోజు నుండి అతని రాక్షసత్వం చూసిన యషితకి రాణాలో సున్నితత్వం చూస్తుంటే తట్టుకోలేని షాక్ తగులుతుంది. ఆమె వంటి నుండి శారీ, బ్లౌజ్ దూరం అయితే టీషర్ట్ బెడ్ పక్కకి విసిరేసి యషిత పెదవులు అందుకుంటాడు. కొరికి రక్తం తెప్పించి కానీ పెదవులు వదలని అతను లేత నారింజ తొనల్ని పీలుస్తున్నట్టు పెదాలు ఎంగిల్ చేస్తుంటే రాణాని తన వైపుకే అదుముకుంటుంది యషిత. ఆమె నుండి మొదటిసారి అనుకూలత రావడం రాణాలో కొత్త ఫీలింగ్ పుట్టిస్తే ఆమె గుండెల్ని సున్నితంగా లాలించి పెదవులు వేరు చేసి బుగ్గలు, మెడ నుంచి మొదలు కాలి పాదాల వరకు ముద్దులతో ముంచేసి యషితలో ఫీలింగ్స్ పీక్స్కి తీసుకెళ్తాడు. రాణాగారు ప్లీజ్ అని పీలగా అంటున్న ఆమె వాయిస్కి సమాధానంగా నడుము మీద ఎంగిల్ రాస్తాడు. అతను చేస్తున్న మాయకి ఇంకా రాణాని తన వైపు లాక్కుంటుంది యషిత. ప్యాంట్ విప్పబోతున్న అతన్ని డిస్టర్బ్ చేస్తుంది డోర్ కొడుతున్న సౌండ్. అయినా యషితని వదలడు రాణా. డోర్ కొడుతున్న సౌండ్ రిపీట్ అవడంతో యషితనే అతన్ని ఆపి ప్లీజ్ ఎవరో చూడండి అని మెల్లిగా అంటుంది. ఆమె మాటలకి కష్టంగా కింద పడిన టీషర్ట్ వేసుకుని డోర్ ఓపెన్ చేసి బయటికి వెళ్తాడు రాణా. అతను వెళ్ళగానే ఫాస్ట్గా యషిత వాష్రూంలోకి వెళ్ళి తన శరీరాన్ని మిర్రర్లో చూసుకుంటుంది. పంటిగాట్లతో నల్లగా ఉన్న గుర్తుల మీద రాణా ఎంగిలి కనిపిస్తుంటే సిగ్గుతో నవ్వుకుంటుంది.
ఫాస్ట్గా ఫ్రెషప్ అయ్యాక రాధిక కోసం ఫుడ్ ప్రిపేర్ చేయాలని గుర్తుకు వచ్చి కిందకి వెళ్ళిపోతుంది. హాల్లో మేనేజర్తో మాట్లాడుతున్న రాణా యశిత కిందకి రావడం చూస్తాడు. ఏదో సంతోషం ఆమెలో కనిపిస్తుంటే అది ఎందుకో అర్థం కాక మేనేజర్తో మాట్లాడటం కంటిన్యూ చేస్తాడు. కొద్దిసేపటికి మేనేజర్ వెళ్ళిపోవడంతో ఫ్లైట్ టైం అవుతుందని ఫాస్ట్గా రెడీ అయ్యాక రాధికకి చెప్పి యశితకి ఎలీజాకి అక్క గురించి జాగ్రత్తలు చెప్పి వెళ్ళిపోతాడు. రాణా వెళ్ళిపోయాక యశితకి ఎందుకో అనీజీగా అనిపించి ఎలీజాని ఏదైనా మెడిసిన్ ఉంటే ఇవ్వమని అడుగుతుంది. నీరసం వల్ల అలానే ఉంటుంది, కొంచెంసేపు రెస్ట్ తీసుకోండి అని చెప్పి ఇంజెక్షన్ చేసి వెళ్ళిపోతుంది ఎలీజా. ఈ ఇంజెక్షన్ చేయడం అనేది గుర్తుపెట్టుకోండి, ఫ్యూచర్లో పనికొస్తుంది. బెడ్ మీద పడుకున్న యశిత గంట క్రితం రాణా తనతో అదే ప్లేస్లో చేసిన చిలిపి పనులు గుర్తొచ్చి నవ్వుతూ కళ్ళు మూసుకుంటుంది. పర్సనల్ ఫ్లైట్లో ఢిల్లీకి స్టార్ట్ అయిన రాణా విండోలో నుండి బయటకు చూస్తూ యశితతో గడిపిన ఆ కొద్ది సమయం గుర్తు చేసుకుంటాడు. ఆమెలో ఏదో తెలియని సంతోషం, అది ఎందుకో అర్థం కాదు. కానీ వాళ్ళ ఇంటిమెసీలో ఆమె కన్నీళ్లు తన కోపమే తప్ప ఫీలింగ్స్ లేవని ఈజీగానే అర్థమవుతుంది. ఇష్టంగా దగ్గరకు తీసుకుంటే ఇలా ఉంటుందా అని ఆలోచిస్తూనే కళ్ళు మూసుకుంటాడు రాణా. ఇంకొక రూమ్ దాటితే వాష్రూమ్కి వెళ్ళొచ్చు అనుకున్న అతన్ని ఎవరో చేయి పట్టుకుని ఫోర్స్గా రూమ్లోకి లాగేసి డోర్ లాక్ చేస్తారు. సడన్గా జరిగిన ఆ సిచ్యువేషన్కి తనని లాగింది ఎవరో తెలుసుకునే లోపు స్పృహ కోల్పోయేలా మెడ మీద ఇంజెక్షన్ చేస్తారు. నేల మీదకి జారిన అతన్ని కష్టంగా బెడ్ పైకి చేర్చి షూ బ్లేజర్ తీసేసి కృష్ణ గుండెల మీద తల పెట్టుకుని పడుకుంటుంది ఆ వ్యక్తి. ఆమె స్పర్శకు కొంచెం స్పృహలో ఉన్న కృష్ణ చిన్నగా మూలుగుతాడు. మామా! ఆమె వాయిస్కి బ్రెయిన్ యాక్టివ్ అవుతున్నా కళ్ళు తెరవలేని సిచ్యువేషన్లో ఉంటాడు కృష్ణ. ఎలా ఉన్నావు నా మామ అంటూనే కృష్ణ మొహం అంతా ముద్దులు పెట్టేస్తుంది. ఆమె కన్నీళ్లు అతని మొహం మీద పడుతుంటే కృష్ణ పెదవులు అందుకున్న తన ఎంగిలితో కలిపేస్తుంది. కళ్ళు తెరవలేకపోయినా ఆమె స్పర్శ, ముద్దు తనకి బాగా అలవాటైనట్టే అనిపిస్తుంది కృష్ణకి. తన పెదవులకి ఎంగిలి రాస్తున్న ఆమె తీరులో బాధ స్పష్టంగా కనిపిస్తుండే మత్తులో ఉన్నట్టే ఆమెను చుట్టేస్తాడు కృష్ణ. అతని చేతులు తన నడుమును చుట్టుకోగానే భయంగా అతనికి దూరం జరగబోతుంది ఆమె. కానీ కృష్ణ మాత్రం ఆమెను ఇంకా దగ్గరకు లాక్కొని ఇద్దరి పెదవులు కలిపేస్తాడు. ముద్దులోనే ఆమె పైకి చేరిపోతాడు. ఇష్టంగా అతని బరువు మోస్తున్న ఆమె అతని పెదవి కొరకగానే మామా అని అరుస్తుంది. ఆమె అరుపు లెక్క చేయకుండా మెడవంపుల్లో ముద్దులిస్తూ నడుమును ఒత్తేస్తాడు.
మామా ప్లీజ్. మత్తులో అతనికి మాట కూడా రాదు కానీ ఆమె శరీరం తనకి బాగా తెలిసినట్టే గుండెల దగ్గర పైటను తప్పించి బ్లౌజ్ పక్కకి జరిపి కరెక్ట్గా తన పేరున్న టాటూ దగ్గర పెదవులు నిలుపుతాడు. అతను తన గుండెల మీద చేస్తున్న పనికి మత్తుగా కళ్ళు మూసుకుంటుంది ఆమె. ముద్దుతో పాటు కొంచెంగా కొరికి నడుం మీదకి జారుతాడు. ముద్దులతో ఎంగిలి రాస్తూ అతనిలో ఫీలింగ్స్ పీక్స్కి వెళ్లడంతో షర్ట్ విప్పి అవతల పడేసి శారీని ఆమె ఒంటి నుండి లాగేస్తాడు. అతనితో కలిసిపోవాలని ఆరాటం ఉన్నా హెల్త్కి కరెక్ట్ కాదని కృష్ణ నుండి దూరం జరగాలని చూస్తుంది. ఆమెను ఇంకా తన వైపుకు లాక్కుని వెళితే చంపేస్తా అని అంత మత్తులో కూడా వార్నింగ్ టోన్లో చెప్తాడు. అతన్ని తన పైకి లాక్కొని నీ ఆరోగ్యం బాలేదు ప్లీజ్ మామా అని వెక్కిళ్ళు పెడుతుంది. నువ్వు కావాలే నాకు, అసలు ఎవరు నువ్వు, నన్నెందుకు బాధ పెడుతున్నావు అని ఆమె గుండెల మీద కొరికేస్తాడు. నొప్పికి కళ్ళల్లో నీళ్లొచ్చినా కష్టంగా వాటిని ఆపుకొని ప్లీజ్ మామా, అన్నీ తెలిసే సమయం వచ్చే వరకు కాస్త ఓపికగా ఉండు, ఆరోగ్యం పాడు చేసుకుని నన్ను ఇంకా బాధ పెట్టకు. నన్ను వదిలి వెళ్ళకే, ఇలా కనిపించకుండా పిచ్చోడిని చేయకు అని ఆమె గుండెల మీద పడుకుని కన్నీళ్లు వదిలేస్తాడు కృష్ణ. నేనెప్పుడూ నిన్ను వదలను మామా, ఈ దూరం మన భవిష్యత్తులో రాబోయే సమస్యలని దూరం చేస్తుంది. నా కోసం ఎదురు చూస్తుండు, ఈసారి నిన్ను వదలని నీడలా ఉండిపోతాను. ఇప్పుడు వెళ్ళిపోతావా అని బాధగా అడుగుతాడు. నా మామ ఇలా పిరికివాడు కాదు, సెల్ఫ్ రెస్పెక్ట్తో పాటు పొగరు కూడా ఉన్నవాడు. మగాళ్ళంటే చిరాకు పుట్టే నన్ను నీ ప్రేమ కోసం పరిగెత్తేలా చేశావు. అలాంటి మగాడివి ఇలా బాధపడటం కరెక్ట్ కాదు. నిన్ను చూడాలే. కనిపిస్తాను మామ, తొందరలోనే నీ కళ్ళ ముందుకు వస్తాను. నిన్ను క్షణం కూడా వదలకుండా ఉండే రోజుల కోసం ఎదురు చూస్తాను. ఆమె మాటలకి ఇద్దరి పెదవులు కలిపేస్తాడు కృష్ణ. అతని వీపు చుట్టూ చేతులు వేసి తన వైపుకు అదుముకొని ఇష్టంగా అతనికి సహకరిస్తుంది. కొంత సమయానికి కృష్ణ ఆమె గుండెల మీద వాలి మత్తులోకి జారిపోతే అతను శ్వాస తీసుకునే పద్ధతికి బాధగా కన్నీళ్లు పెట్టుకుంటుంది. కష్టంగా అతన్ని పక్కకు జరిపి బెడ్ పైకి చేర్చి లైట్ ఆన్ చేస్తుంది. నిద్రలో కూడా బాధగా ఉన్న అతని ఫేస్కి చిరుముద్దు పెదవులకు అద్దుతుంది. బెడ్ దిగి శారీ కట్టుకున్నాక గుండెల మీద కృష్ణ కొరికిన గుర్తులకి నవ్వుకుంటుంది. కృష్ణ మీద బ్లాంకెట్ కప్పేసి అతని షర్ట్ బ్లేజర్ బెడ్ పక్కనే ఉంచి వాటి మీద ఒక లెటర్ పెట్టి అతని పక్కన కూర్చుంటుంది. ఆమెను డిస్టర్బ్ చేసేలా ఫోన్ రింగ్ అవ్వడంతో లిఫ్ట్ చేసి వస్తున్నా అని చెప్పి కట్ చేస్తుంది.
ఈ కొద్ది రోజుల దూరం మనం దూరం చేసుకోవడానికి ఎక్కువ సమయం పట్టనివ్వను మామా. జాగ్రత్త అని అతని మొహమంతా ముద్దులు అద్ది ఆ గదిలో నుండి బయటికి వదులుతుంది. ఆఫ్టర్నూన్కి కళ్ళు తెరిచిన కృష్ణ ఉలిక్కిపడి లేచి కూర్చుంటాడు. చుట్టూ చూసిన అతనికి తన బాడీ మీద షర్ట్ లేదని తెలిసి అయోమయంగా తల పట్టుకుంటాడు. బెడ్ దిగిన అతను షర్ట్ మీద ఉన్న లెటర్ చూసి అనుమానంగానే దాన్ని చేతుల్లోకి తీసుకుంటాడు. లెటర్ అంతా చదివిన అతను నిస్తేజంగా బెడ్ పైన కూర్చుండిపోతాడు. ఎందుకు నాకు కనిపించకుండా వెళ్ళిపోయావు అని బాధగా కళ్ళు మూసుకుంటాడు. రింగ్ అవుతున్న ఫోన్ సౌండ్కి వైభవ్ అన్న నేమ్ చూసి కష్టంగా లిఫ్ట్ చేస్తాడు. హలో కృష్ణ. హా వైభవ్. ఎక్కడున్నావు? మీటింగ్ కంప్లీట్ అయిపోయిందని మేనేజర్ గారు చెప్పారు. నువ్వు ఇంకా ఇంటికి రాలేదేంటి అని కాస్త కంగారుగా అడుగుతాడు. వస్తున్నాను వైభవ్, చిన్న వర్క్ ఉంటే చూసుకొని వస్తున్నాను. సరే జాగ్రత్తగా రా అని వైభవ్ ఫోన్ కట్ చేస్తాడు. నువ్వు ఉన్నావని తెలిసేలా చేసావు కానీ మళ్ళీ వదిలేసి వెళ్ళిపోయావు. ఈ దూరం ఎందుకో త్వరలోనే దూరం అయిపోవాలి అని బాధగా కళ్ళు మూసుకుంటాడు. కష్టంగా పైకి లేచి షర్ట్ వేసుకున్న అతను బెడ్ మీద పగిలిన ఆమె చేతి గాజులు వాటిని చేతుల్లోకి తీసుకుని వాళ్ళ మధ్య ఏదో జరిగిందనుకోవాలో లేదో కూడా అర్థం కాని అయోమయంలో ఉండిపోతాడు. ఎంత ఆలోచించినా ఏదీ గుర్తు రాకపోవడంతో బ్లేజర్ అందుకొని రూమ్ బయటికి నడుస్తాడు. తను క్యాబ్లో కూర్చున్న అతని ఆలోచన మరోలా ఉంటే కళ్ళు చేతిలోని లెటర్ని చూస్తాయి. ఎలా ఫ్లాట్కి వచ్చాడో కూడా అర్థం కాదు అతనికి. అప్పటి వరకు ఉన్న ఆలోచనలు పక్కన పెట్టి వైభవ్ వాళ్ళ కోసం నార్మల్గా ఉండాలని డిసైడ్ అవుతాడు కృష్ణ. ఆ అమ్మాయి ఎవరో గెస్ చేయండి. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.